ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ముప్పై తేదీ అంటే బుధవారం రోజు, ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత thularasi వారికి పెద్ద శిక్ష పడబోతుంది. మీరు ముందుగా భయపడొద్దు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా thularasi వారు జూలై ముప్పై తేదీన బుధవారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
మీకు ఎటువంటి శిక్ష పడబోతుందో తెలుసుకుంటే ఖచ్చితంగా చివరి వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా రాబోయే రోజుల్లో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అంటున్నారు పండితులు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరిస్థితి బాగానే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలే మీకు మంచి ఫలితాలు ఇస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ యొక్క పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతల్ని తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇక ప్రమోషన్ రావటం వల్ల ఈ యొక్క thularasi వారు ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. మీరు జీవితంలో చూడనటువంటి, ఇప్పటి వరకు చూడనటువంటి డబ్బును మీరు పొందడం జరుగుతుంది. అందుకల కారణం మీరు మీరు పడుతున్న కష్టమేనండి. మీ కష్టం మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. దీంతో ధనపరంగా ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతూ ఉంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు.
ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఎక్కువ thularasi వారికి లాభం వస్తుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతం అవుతుంది thularasi వారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మీరు రాబోయే రోజుల్లో అదృష్టయోగం మీకు దక్కబోతూ ఉంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ ఫేట్, మీ తలరాత మారనుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయండి. ఈ టైంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్యం దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు ఈ యొక్క thularasi వారు. ఇకపోతే thularasi వారు జూలై ముప్పై తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత thularasi వారికి పెద్ద శిక్ష పడబోతుంది అనుకున్నాం కదా. అదేంటి అంటే ముందుగా మీరు అధైర్యపడొద్దండి, భయపడొద్దు. అదేదో శిక్ష అంటే మీకేదో జైల్లో పెట్టి శిక్ష వేస్తారని కాదు, గుర్తుపెట్టుకోండి. అంతటి శిక్ష పడబోతుందన్నమాట. కానీ అలాంటిది కాదండి. ఇంతకు మీకు ఎటువంటి శిక్ష పడబోతుంది అంటే thularasi వారు ఎవరైతే ఉంటారో మీరు తెలుసో తెలియక కొన్ని తప్పులు చేసినట్లయితే ఈ సమయంలో మీ యొక్క కుటుంబీకులు మిమ్మల్ని ఇంటి నుంచి గెంటి వేస్తారండి. వారు మీతో అసలు మాట్లాడరు, మీతో ఎటువంటి కాంటాక్ట్ ఉండదు. ఎవరైతే మీలో తప్పులు చేసి తప్పించుకోవాలని మీ యొక్క పేరెంట్స్కి కానివ్వండి, ఇంట్లో వ్యక్తులు కానివ్వండి, కుటుంబీకులు కానీ మీకు ఏ విషయం తెలియకుండా ఎవరైతే చేస్తూ ఉన్నారో మీరు thularasi వారు ఖచ్చితంగా మిమ్మల్ని మీ కుటుంబీకులు ఈ సమయంలో అవాయిడ్ చేస్తారండి, ఇంటి నుంచి బయటకు పంపించేస్తారు. అదేనండి మీకు పడబోతున్న పెద్ద శిక్ష. కాబట్టి thularasi వారు మీరు ఎటువంటి తప్పులు చేసినా దయచేసి ఇప్పటికైనా ఆపేస్తే మీరు మీ కుటుంబంతో హ్యాపీగా ఉంటారు. సో చూసారు కదా thularasi వారు, జూలై ముప్పై తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మరి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ని మళ్ళీ కలుస్తాం. Thanks for watching.